Hello friends, power of equity telugu ఛానల్లో స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, మీరు ఏ స్టాక్ల గురించి అయితే కామెంట్ చేసిండ్రో ఆ స్టాక్ల గురించి ఇప్పుడు ప్రస్తుతానికి నేను అనాలిసిస్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. అయితే మీరు నాకు ఇంతవరకు మంచి సపోర్ట్ ఇచ్చినారు ఫ్రెండ్స్, ఇచ్చినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదములు. అదేవిధంగా ఫ్యూచర్లో కూడా నాకు బాగా మంచిగా సపోర్ట్ ఇస్తారని నేను భావిస్తూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. అయితే ఆ స్టాక్ల గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకుందాము. మీరు ఏ స్టాక్ల గురించి అయితే నాకు అడిగినరో అన్ని స్టాక్ల గురించి నేను వీడియో తీయాలంటే వీడియో చాలా కొద్దిగా పెద్దగా అవుతుంది కాబట్టి అందులో కొన్ని స్టాక్ల గురించి మాత్రమే నేను మీకు అనాలిసిస్ చేసి చెప్తాను ఫ్రెండ్స్. కానీ అన్ని స్టాక్ల గురించి మీకు ఖచ్చితంగా నేను సమాధానం ఇస్తాను ఫ్రెండ్స్. కానీ మీ అన్ని స్టాక్ల గురించి వీడియో తీయలేకపోతున్నాను, అందుకని క్షమించండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు ఆ స్టాక్ల గురించి కూడా నేను వీడియో తీస్తాను ఫ్రెండ్స్, కానీ అది నెక్స్ట్ వీడియోలో. ఒక్కటే వీడియోలో ఇన్ని స్టాక్ల గురించి అనాలిసిస్ చేయాలంటే చాలా సమయం పడుతుంది. అయితే ఫ్రెండ్స్, టైం ఎక్కువ వేస్ట్ చేయకుండా మనం అనాలిసిస్ చేసుకుందాము. కానీ అనాలిసిస్ చేసే ముందు Power of equity telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాంతోపాటు బెల్ ఐకాన్ని నొక్కండి మరియు మీ మిత్రులకు stock market లో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకు ఈ వీడియో లింక్ ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు మనం ఏ స్టాక్ల గురించి అయితే అనాలిసిస్ చేసుకున్నామో మీరు ఒకసారి ఆ వీడియో మళ్ళొకసారి రివిజన్ చేసుకోండి ఫ్రెండ్స్, మీకు తెలుస్తుంది మనం ఏ స్టాక్ల గురించి ఏ రేంజ్లో మనం కొనుగోలు చేసుకోవాలో, ఆ స్టాక్ ప్రైస్ ఏంటిదో అని మనం అనాలిసిస్ చేసినామో అది కూడా మీకు తెలిసిపోతుంది. ప్రస్తుతానికి ఆ స్టాక్ ప్రైస్ ఇప్పుడు ప్రస్తుతానికి స్టేటస్ ఏముందో అది కూడా మీకు అర్థమవుతుంది. అయితే ఫ్రెండ్స్, ఆ స్టాక్ గురించి ఇప్పుడు అనాలిసిస్ చేద్దాము. అయితే ఫ్రెండ్స్, మనం ఆ స్టాక్ల గురించి ఇప్పుడు అనాలిసిస్ చేద్దాము. కానీ ప్రస్తుతానికి ఇక్కడ నిఫ్టీ చార్ట్ అనేది ఓపెన్ ఉంది. నిఫ్టీని మనం మాత్రము కంప్లీట్ వీక్లీ క్లోజింగ్ ఇచ్చిన తర్వాతనే మనం నిఫ్టీ గురించి అనాలిసిస్ చేస్తాము. అయితే నిఫ్టీ ఇప్పుడు వీక్లీ క్లోజింగ్ కాలేదు ఫ్రెండ్స్. వీక్లీ క్లోజింగ్ కావడానికి ఇంకా 2 డేస్ బ్యాలెన్స్ ఉంది. ఆ 2 డేస్ కంప్లీట్ అయిన తర్వాతనే మనం నిఫ్టీ గురించి అనాలిసిస్ చేద్దాము. కానీ ఇప్పుడు మీరు ఏ స్టాక్ల గురించి అయితే కామెంట్ చేసిండ్రో ఆ స్టాక్ల గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకుందాము. అయితే ఇందులో మొదటి స్టాక్ ఉంది ఫ్రెండ్స్, ఏపిఎల్ అపోలో. చూడండి, ఇక్కడ వచ్చేసింది ఏపీఎల్ అపోలో ట్యూబ్స్. ఈ స్టాక్ని చూసినట్టుగా అయితే ఫ్రెండ్స్, ఫండమెంటల్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంది. అయితే టెక్నికల్ పరంగా చూసినట్టుగా అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ స్టాక్లో ప్రాఫిట్ బుకింగ్ అనేది వచ్చేసింది. ఏదైనా స్టాక్లో కంటిన్యూగా ఈ విధంగా, ఏ విధంగా అంటే ఈ విధంగా కంటిన్యూగా ఏదైనా స్టాక్ ఈ విధంగా పెరుగుతుందంటే ఫ్రెండ్స్, ఆ స్టాక్లో కరెక్షన్ వచ్చేది అంటే 100% ఉంటుంది. అయితే ఈ స్టాక్ కంప్లీట్గా డౌన్ ట్రెండ్ నుంచి అప్ ట్రెండ్ ఈ విధంగా వెళ్ళింది ఫ్రెండ్స్. దాని తర్వాత ఇక్కడ ప్రస్తుతానికి ప్రాఫిట్ బుకింగ్ అనేది మనకు ఆల్రెడీ కనిపించింది. ఏ విధంగా అంటే ఇక్కడ ఇంపార్టెంట్ ఇక్కడ ట్రిపుల్ టాప్ ఇదొక టాప్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ టాప్, ఇదొక టాప్, ఇదొక టాప్, ఇదొక టాప్. ఈ విధంగా వీక్లీ బేసిస్లో మనకు ట్రిపుల్ టాప్ తయారు చేసిన తర్వాత, తయారైన తర్వాత ఇప్పుడు ఈ స్టాక్ కంప్లీట్గా ఇటు నుంచి కొద్దిగా డౌన్ సైడ్లో ట్రేడ్ చేస్తుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలంటే ఫ్రెండ్స్ కొద్దిగా ఆగవలసి ఉంటుంది. ఎందుకంటే ఈ స్టాక్ ఇటు నుంచి సైడ్ వేస్ జోన్లోనన్నా వెళ్ళవచ్చు, లేకపోతే మళ్ళీ కిందికన్నా రావచ్చు. ఎప్పుడైతే ఈ స్టాక్ ఈ విధంగా అంటే ఇటు నుంచి కిందికి వచ్చిందంటానంటే ఈ బేస్లో ఒకసారి ఇక్కడ సపోర్ట్ తీసుకున్న తర్వాత ఇటు నుంచి మళ్ళీ స్టాక్ పైకి వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తుంది. అయితే ప్రస్తుతానికి లేకపోతే ఇక్కడ ఉన్న ఈ టాప్ని సారీ తీసేస్తాను నేను మొత్తము. చూడండి, ఇక్కడ ఏదైతే టాప్ ఉందో ఈ టాప్ని నన్న బ్రేక్అవుట్ ఇవ్వాలి, అదర్వైజ్ ఇటు నుంచి ఈ స్టాక్ ఈ విధంగా అంటే ఇక్కడ సపోర్ట్ అన్న తీసుకోవాలి ఈ విధంగా. లేకపోతే ఇటు నుంచి ఈ స్టాక్ కొన్ని రోజుల వరకు ఈ విధంగానే సైడ్ వేస్ జోన్లో ట్రేడ్ చేసిన తర్వాత ఇటు నుంచి ఎక్కడైతే సపోర్ట్ రెసిస్టెన్స్ తీసుకుంటుందో ఆ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత దీంట్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు ఏపీఎల్ అపోలో ట్యూబ్స్లో. ఫండమెంటల్ అయితే ఈ స్టాక్ చాలా స్ట్రాంగ్గా ఉంది, దీంట్లో ఏం డౌటే లేదు ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు వేరే స్టాక్ గురించి అనాలిసిస్ చేసుకుందాము. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఇప్పుడు ఇంకో స్టాక్ ఉంది. ఈ స్టాక్ పేరు బజాజ్ ఫిన్సర్వ్. ఈ బజాజ్ ఫిన్సర్వ్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. బజాజ్ ఫిన్సర్వ్ చూడండి, నేను ఆల్రెడీ ఇక్కడ అనాలిసిస్ చేసి పెట్టినాను ఫ్రెండ్స్. చూడండి ఈ స్టాక్ ఏ విధంగా అయితే ఇక్కడ సపోర్ట్ తీసుకొని మళ్ళీ పైకి వెళ్తుందో. ప్రస్తుతానికి దీంట్లో ఒక ట్రయాంగిల్ ప్యాటర్న్ అనేది ఏర్పడుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చూడండి, ఈ విధంగా అంటే ఆల్మోస్ట్ ఈ స్టాక్ పైకి వెళ్ళనికనే నాకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇటు నుంచి ఏదైతే నేను ఈ ట్రెండ్ లైన్ కింద నేను గీసినానో డ్రా చేసినానో ఈ ట్రెండ్ లైన్ని మళ్ళీ ఈ విధంగా టచ్ చేసి ఇటు నుంచి మళ్ళీ పైకి వెళ్ళటానికనే అంటే ఆల్మోస్ట్ ఎక్కువ శాతం కనిపిస్తుంది ఇక్కడ ఈ ట్రెండ్ లైన్ని బ్రేక్అవుట్ ఇవ్వడానికే. అయితే ఈ స్టాక్లో మనము బజాజ్ ఫిన్సర్వ్ ఇప్పుడు ప్రస్తుతానికి మీరు కొనుగోలు చేసుకోవాలంటే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఏం ప్రాబ్లం లేదు. అయితే ఇంకో స్టాక్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఇంకో స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఆ స్టాక్ పేరు EMI, electronic mart India. Electronic mart ఇండియాలో మనం ఇప్పుడు అనాలిసిస్ చేయబోతున్నాము ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఉండేది. ఈ ఎప్పుడైతే ఐపీఓలో ఓపెన్ అయినప్పుడు ఇంపార్టెంట్ ఇక్కడ ఓపెన్ అయ్యి నుంచి ఈ స్టాక్ కంప్లీట్గా డౌన్ ట్రెండ్లో వచ్చేసింది. డౌన్ ట్రెండ్లో వచ్చిన తర్వాత ఈ స్టాక్ చూడండి ఇక్కడ డౌన్ ట్రెండ్ని బ్రేక్అవుట్ ఇచ్చేసింది ఈ విధంగా. అంటే ఈ రేంజ్లో ఇక్కడ మనకు బ్రేక్అవుట్ ఇచ్చింది. బ్రేక్అవుట్ ఇచ్చినప్పుడు మనం ఇక్కడ బై చేసుకోవచ్చు. కానీ ఎవరైతే ఈ రేంజ్కి బై చేసుకున్నారో వాళ్ళకు మంచి ప్రాఫిట్ అనేది ఉంది. అటు నుంచి ఈ స్టాక్ కంప్లీట్గా ఐఫిల్ టవర్ లైక్ ఈ విధంగా పెరుగుతూ పోయింది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ స్టాక్ ఇప్పుడు సైడ్ వేస్ జోన్లో నడుస్తుంది ఫ్రెండ్స్. దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలంటే కొద్దిగా మీరు వెయిట్ చేయవలసి వస్తుంది.
కంప్లీట్గా ఈ స్టాక్లో ఇప్పుడు మనకు ప్రాఫిట్ బుకింగ్ అనేది తెలుస్తుంది. అయితే ఈ స్టాక్ సైడ్ వే జోన్లో వెళ్ళేటట్టుగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ విధంగా ఈ క్యాండల్ని ఇక్కడ కింది సైడ్ బ్రేక్ డౌన్ కూడా ఇవ్వలేదు, ఇటు నుంచి పైకి పోయింది. కానీ పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ రెడ్ షాడో అనేది ఏర్పడింది. దాని తర్వాత కింది ఈ రేంజ్లో మాత్రమే క్లోజింగ్ ఇచ్చేసింది. కాబట్టి ఈ స్టాక్ ఇప్పుడు ప్రస్తుతానికి సైడ్ వే జోన్లో వెళ్ళేటట్టుగా అనిపిస్తుంది. అయితే దీంట్లో ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలంటే వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. అయితే ఇంకో స్టాక్ గురించి ఇప్పుడు అనాలిసిస్ చేసుకుందాము. ఆ స్టాక్ పేరు ఫ్రెండ్స్ ఇక్కడ బయోకాన్. బయోకాన్ గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టేసినాను ఫ్రెండ్స్, అయినా సరే మరొకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ స్టాక్ గురించి. బయోకాన్, ఓకే, బయోకాన్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఏ స్టాక్ గురించి అయినా అనాలిసిస్ చేసేటప్పుడు నేను వీక్లీ క్యాండల్ పరంగానే నేను అనాలిసిస్ చేస్తాను ఫ్రెండ్స్. అయితే చూడండి ఫ్రెండ్స్, బయోకాన్ ఈ స్టాక్లో మాత్రము చూడండి, ఈ స్టాక్ కంప్లీట్గా అప్ ట్రెండ్ నుంచి అప్ ట్రెండ్ తర్వాత డౌన్ ట్రెండ్లో వచ్చేసింది. ఈ డౌన్ ట్రెండ్లో వచ్చిన తర్వాత ఇక్కడ 50 అంటే లైఫ్ టైంలో ఏదైతే ఉందో ఈ లోని ఇటు నుంచి పైకి వెళ్ళింది ఫ్రెండ్స్. ఈ విధంగా ఇటు నుంచి పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ అనేది ఏర్పడింది. ఎక్కడైతే ప్రైస్ ఆగి అటు నుంచి కిందికి వస్తుందో, కిందికి వచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇక్కడ టైం పాస్ చేస్తే ఆ పైన ఉన్న ప్రైస్ని మనం రెసిస్టెన్స్ అంటాము. అదేవిధంగా ఇక్కడ same as it is same ప్రైస్కి ఇక్కడ ఒక రెసిస్టెన్స్ ఏర్పడింది. దాని తర్వాత ఇక్కడ మళ్ళీ అటు నుంచి కిందికి వచ్చి ఈ స్టాక్ ఇక్కడ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ని, ఈ రెసిస్టెన్స్ని ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చేసింది. అయితే ఈ స్టాక్లో ఇప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, కానీ స్టాప్ లాస్ మాత్రము ఇక్కడ నేను ఏదైతే ఈ లైన్ డ్రా చేసినానో ఈ లైన్ కింద ఇక్కడ బేస్ అనేది ఉంది ఫ్రెండ్స్, స్టాప్ లాస్. ఈ స్టాప్ లాస్ పెట్టుకొని మీ స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు యాజ్ పర్ నా అనాలిసిస్ పరంగా ఫ్రెండ్స్. మీకు నేను టిప్స్ లేకపోతే గైడెన్స్ మాత్రం ఇవ్వటం లేదు, అనాలిసిస్ అంటే నా అనుభవం ఏంటిదో మాత్రం మీకు షేర్ చేస్తున్నాను. అయితే ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఈ స్టాక్ ఇప్పుడు బయోకాన్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలంటే ఇప్పుడు కరెంట్ ప్రైస్ ఏదైతే ఉందో ఇక్కడ 268 ఈ రేంజ్లో ఇప్పుడు కొనుగోలు చేసుకోవచ్చు. స్టాప్ లాస్ మాత్రం ఎస్ఎల్ ఉంటుంది బయోకాన్లో 240. ఇది వీక్లీ క్లోజింగ్ ఉండాలి ఫ్రెండ్స్. ఇటు నుంచి మీరు స్ట్రిక్ట్ స్టాప్ లాస్ పెట్టుకొని దీంట్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. కానీ టార్గెట్ అనేది మాత్రం ఆల్మోస్ట్గా ఈ రేంజ్లో మనకు టార్గెట్ దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ అంటే టార్గెట్ అనేది 400 టార్గెట్ మనకు లభిస్తుంది దీంట్లో. అయితే ఈ విధంగా మనము అన్ని స్టాక్ల గురించి అనాలిసిస్ చేస్తూ ఉంటాము ఫ్రెండ్స్. అయితే ఈ విధంగా అనాలిసిస్ చేసుకొని మీరు stock market లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ప్రాపర్గా స్టాప్ లాస్ ఉంటే ఫ్రెండ్స్, stock market లో స్టాప్ లాస్ చాలా తక్కువగా హిట్ అవుతాయి, టార్గెట్ ఎక్కువగా అవుతూ ఉంటుంది. అయితే stock market లో ఇన్వెస్ట్మెంట్ చేసుకునేటప్పుడు ఏ విధంగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలో నేను మీకు ఒకసారి ఒక టేబుల్లో నేను మీకు కంప్లీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. అంటే stock market లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఏ విధంగా మనం ప్రాఫిట్లో వస్తామో, లాస్ అనేది తక్కువ అవుతుంది, ఏ విధంగా అవుతుందో ఆ దాని గురించి కూడా నేను ఒక వీడియో పెట్టాలనుకుంటున్నాను. అయితే ఫ్రెండ్స్, ఇంకో స్టాక్ గురించి ఇప్పుడు మనము అనాలిసిస్ చేయబోతున్నాము. ఆ స్టాక్ పేరు వికాస ఇండస్ట్రీస్. ఈ స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఈ స్టాక్ ప్రస్తుతానికి అంటే బెటర్ ఉంది ఫ్రెండ్స్. దీంట్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్టుగా అయితే కరెక్ట్గా స్టాప్ లాస్ పెట్టుకొని మీరు దీంట్లో హోల్డ్లో ఉండొచ్చు. అయితే ఫ్రెండ్స్, విశాఖ ఈ ఇండస్ట్రీస్ కంపెనీ చాలా బెటర్గా ఉంది ఫ్రెండ్స్. ఈ స్టాక్ ఇక్కడ మనకు మంచిగా బ్రేక్అవుట్ అనేది ఇచ్చేసింది. ఎగ్జాక్ట్లీగా ఎంట్రీ ప్రైస్ అనేది ఇక్కడ ఆల్మోస్ట్ 103 నుంచి 95 రూపీస్ వరకు ఈ స్టాక్లో బయింగ్ అంటే ఎంట్రీ ప్రైస్ అనేది ఉండేది. అయితే ఈ స్టాక్లో మీరు ఇన్వెస్ట్మెంట్ ఈ రేంజ్కు చేసుకున్నట్టుగా అయితే దీంట్లో టార్గెట్ మాత్రం చాలా మంచిగా ఉంది ఫ్రెండ్స్. టార్గెట్ అనేది మీకు ఆల్మోస్ట్గా ఈ రేంజ్లో టార్గెట్ దొరుకుతుంది. ఎంతనంటే ఆ 150 టార్గెట్ అనేది మీకు లభిస్తుంది ఫ్రెండ్స్. స్టాప్ లాస్ మాత్రము చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. అయితే విశాఖ ఇండస్ట్రీస్లో మీకు మరొకసారి బయింగ్ ప్రైస్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. కానీ ప్రస్తుతానికి ఈ స్టాక్ కంప్లీట్గా ఈ విధంగా పైకి వెళ్ళింది. దాని తర్వాత దీంట్లో కొద్దిగా కరెక్షన్ వచ్చేలా కనిపిస్తుంది. కరెక్షన్ వచ్చినప్పుడు ఒకవేళ ఎంట్రీ చేసుకోవాలంటే కొద్దిగా కరెక్షన్ రాని, కరెక్షన్ వచ్చిన తర్వాత పుల్ బ్యాక్లో మీరు ఎంట్రీ చేసి మళ్ళీ ఈ స్టాక్లో హోల్డ్లో ఉండవచ్చు. కానీ ప్రస్తుతానికి ఇప్పుడు ఈ హై రేంజ్లో మాత్రం కొనుగోలు చేసుకోవాలంటే చేసుకోకండి ఫ్రెండ్స్. కొద్దిగా కరెక్షన్ మాత్రం వస్తుంది. వచ్చిన తర్వాతనే మీరు దీంట్లో ఎంట్రీ చేసుకోండి. కానీ ఆ యథావిధిగా ఈ రేంజ్లో మీరు ఎంట్రీ చేసుకున్నట్టుగా అయితే దీంట్లో వెయిట్ చేయండి ఫ్రెండ్స్, మంచి టార్గెట్ మీకు దొరుకుతుంది. యాజ్ పర్ ఇది నా అనాలిసిస్ ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఆ స్టాక్ల గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకున్నాము. ఇదే విధంగా నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ స్టాక్ గురించి అనాలిసిస్ చేద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.